Hi everyone, welcome to my channel. ఈరోజైతే నేను ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నాకైతే నైట్ బిర్యానీ తినాలనిపించింది. అప్పటికే టైం నైన్ అయిందనమాట. ఇంకా టైంలో మా హస్బెండ్ ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేనైతే ఇంట్లో ఉండే వాటితోటే చికెను, మటను అప్పుడైతే ఆ టైంలో రావు కదా, దానికి ఈక్వల్ టేస్టీగా ఉండే మీల్ మేకర్స్ అయితే నేను తీసుకున్నాను అనమాట. అవి ముందుగా కొంచెం నానబెట్టుకోవాలి. ఒక టీ గ్లాస్ అయితే బాస్మతి రైస్ కూడా తీసుకుని నానబెట్టుకున్నాను. ఈ బాస్మతి రైస్ ఉడికించడానికి డబుల్ వాటర్ అయితే ఎక్కువగా తీసుకోవాలి, క్వాంటిటీ అవసరం లేదు. అందులో అందులోకి యాక్చువల్గా మనం బిర్యానీ ఆకు, లవంగం చెక్క ఇవన్నీ కూడా వేసి ఉడికించుకోవాలన్నమాట. కానీ అవన్నీ కూడా ఏమీ లేవు. అందుకని చెప్పి ఒక స్పూను నేను బిర్యానీ మసాలా వేసేసుకొని అందులో ఒక రైస్ యాడ్ చేసుకొని, ఇందులో ఉప్పు కొంచెం ఎక్కువగానే పడుతుందండి, కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఎక్సెస్గా తీసుకున్నాం కదా, ఎక్కువగా తీసుకున్నాం కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఉప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోగా అయితే నానబెట్టుకుని మిల్ మేకర్ని రెండు మూడు సార్లు కడుక్కొని ఈ విధంగా వాటర్ లేకుండా బాగా తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే ఈ మిల్ మేకర్స్ కూడా హెల్త్కి చాలా మంచిది. వెజిటేరియన్కి చాలా చాలా హెల్తీ ఫుడ్ అనమాట. నాన్ వెజ్ తినరు కదా, అలాంటి వాళ్ళకి అప్పుడప్పుడు ఇవి తీసుకుంటూ ఉంటే హెల్త్కి మంచిది. సో ఈ బిర్యానీకి వచ్చేసి ఎలాగైనా ఆయిల్, నెయ్యి కొంచెం ఎక్కువగానే పడతాయి. ఎప్పుడో కదా మనం తింటామని చెప్పేసి కొంచెం ఎక్కువగానే వేసాను అనమాట. నెయ్యి ఎక్కువగా వేసాను మా అమ్మాయి కోసం. ఈ విధంగా వేసేసుకొని ఆ తర్వాత ఇందులోకి మనం బిర్యానీకి ఏమేమి వేసుకుంటామో అవన్నీ వేసుకోవాలి. కానీ ఇవే ఉన్నాయన్నమాట ఇంట్లో, ఇంకా అందుకని చెప్పి వాటిని లైట్గా వేసాను. నేను ఎప్పుడు బిర్యానీ పెద్దగా చేయనండి, ఇదే ఫస్ట్ టైం అనమాట చేశాను. ఎలా వస్తుందా ఏంటా అనుకుంటూ చేశాను, కానీ నిజంగా చాలా బాగా వచ్చింది. అందుకని చెప్పి నేను video first time video upload చేయడం ఫస్ట్ టైమే చేయడం కూడా అనమాట. ఫస్ట్ టైం చేసిన బాగా చేసామని చెప్పి అన్నారు మా హస్బెండ్, అందుకని నేను వీడియో అయితే తీసాను అనమాట. సో చూసారు కదా, ఈ వీడియో అందుకని అప్లోడ్ చేశాను. ఈ విధంగా బియ్యము మనకి అన్నం అనేది కొంచెం మాత్రమే పలుకుండాలి. ఈలోగా అయితే స్టవ్ కట్టేసాను. మనం తీసుకున్న నెయ్యి ఆయిల్లో ఒక ఆనియన్, పచ్చిమిరపకాయ బాగా బ్రౌనిష్గా వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇందులో కొంచెం పసుపు ఎక్కువగానే పడుతుంది. పసుపు, కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం బిర్యానీ మసాలా ఒక స్పూను, ఒక స్పూన్ గరం మసాలా ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. యాక్చువల్గా చెప్పాలంటే ఇందులోకి కొంతమంది టమాటా యాడ్ చేస్తారు, నేను టమాటా యాడ్ చేయలేదు. చికెను మటన్కి అయితే కొంచెం టమాటా బాగుంటుంది, కానీ మిల్ మేకర్కి టమాటా లేకుండా ఉత్త ఆనియన్ తోటే బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి అన్ని మసాలాలు వేసేసుకొని. కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. పుదీనా కొత్తిమీర ఉంటేనే బాగుంటుందండి బిర్యానీ కంపల్సరీ. ఎందుకో ఆ టైం ఇంట్లో ఉన్నాయన్నమాట అవైలబుల్గా, సో కంపల్ కాబట్టి వేసేసాను. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాక మనం సపరేట్ చేసుకున్న ఈ మీల్ మేకర్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే మనకి సరిపోతుందన్నమాట, ఈజీగా ఉడికిపోతుంది. బాగా నానబెట్టామన్నమాట. సో చూసారు కదా ఎంత బాగా మెత్తగా ఈజీగా నేను టూ మినిట్స్ తర్వాత చూస్తే ఉడికిపోయింది అనమాట. ఒకటి తిని చూసాను, ఉడికిపోయింది. ఇంకా అప్పుడు ఏంటంటే ఈ రైస్ని మనం ఉడకపెట్టాం కదా, ఒక టెన్ పర్సెంట్ ఉడకాలంతే. ఆ టైంలో తీసి ఈ విధంగా పైన లేయర్స్గా వేసేసుకోవాలన్నమాట. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి, మొత్తం ఈక్వల్గా మనం స్ప్రెడ్ చేసేసుకోవాలి అంతే అనమాట. దీనికి మనం మూత కొంచెం గట్టిగా ఉండేది పెట్టుకోవాలి, వెయిట్ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. యాక్చువల్గా దీనికి వచ్చేసి మనం ఫుడ్ కలర్ ఇలాంటివన్నీ వాడతారు కదా, అవన్నీ వాడకుండానే బాగా మంచి కలర్ వచ్చింది. ఇది ఒరిజినల్ వీడియో అనమాట, నేనేమి ఎడిట్ చేసి ఏం పెట్టలేదు, ఎలా ఉందో అలాగే పెట్టేశాను. దీని మీద మనం లైట్గా పుదీనా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. దీని మీద కొంచెం వెయిట్ అయితే పెట్టాను అనమాట. జస్ట్ ఫైవ్ మినిట్స్లో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మా హస్బెండ్కి అయితే బిర్యానీ బాగా నచ్చిందంట. ఈ ముక్కలు అయితే బాగా నచ్చాయి నాకు. ఈ మిల్ మేకర్స్ బాగా మంచిగా ఉన్నాయి, వాటర్ వాటర్గా లేకుండా బాగా వచ్చింది, దమ్ పెట్టినట్టు బాగా వచ్చింది అన్నారు. నాకు కూడా నచ్చింది, ఫస్ట్ టైం చేసినా బాగా వచ్చిందని నాకు అనిపించింది. మరి మీకు కూడా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మంచిగా చేయొచ్చు ఈసారి, ఇంకా బాగా మంచిగా చికెన్ కానీ మటన్ కానీ చూపిస్తాను అన్ని ఇంగ్రీడియంట్స్ తోటి. ప్రజెంట్ లేవు కాబట్టి ఉన్న వాటితోటే కూడా ఈ విధంగా చేసుకోవచ్చు అని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో చూసారు కదా, నాకు కూడా బాగా నచ్చిందనమాట. ఆకలిగా ఉన్నప్పుడు మనకి ఏదైనా నచ్చేస్తుంది, అలాగని కాదు కానీ ఇది టేస్ట్ అయితే బాగానే ఉందనమాట. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఈ విధంగా వచ్చింది. సో చూసారు కదా, ఇంతేనండి. నిన్నైతే నేను హెయిర్కి సంబంధించిన వీడియో అయితే చాలా యూస్ఫుల్ వీడియో అయితే పెట్టాను, తప్పకుండా ఆ వీడియో అయితే చూడండి. అంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను, మీకు బాగా యూజ్ అవుతుంది హెయిర్ సమస్యలతో బాధపడే వాళ్ళకి, ఖచ్చితంగా చూస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇప్పటి వరకు చూసినందుకు చాలా thanks. నా ఛానల్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసిన అందరికీ కూడా చాలా thanks చెప్తున్నాను. ఓకేనండి, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.